శీర్షిక ఎదురుచూపు రచన దాకరపు బాబూరావు గారు నిజానికి నువ్వు వస్తావన్న ఊహే నాలో కొత్త ఊపిరి నేను ఆ ఎదురుచూపుల మెట్ల మీద నీకోసం కోసం ఎంతకాలమైనా వేచి ఉంటాను రైలు కోత వినపడితే చాలు ఈ గుండె చప్పుడు వేగం పెంచుకుని ప్రతి భోగి వైపు కోసం పరుగులెత్తుతూనే ఉంటుంది కనిపించిన నీ కోసం హృదయం ఆత్రపడుతూ అన్వేషిస్తూనే ఉంటుంది స్టేషన్ విడిచి రైలు వెళ్ళిపోవటం కనులు దిగులు వర్ణమై ముద్రించుకోవటం కొత్తేమీ కాదు మనసు ముంగిట్లో నిరీక్షణ తోరణమై ఆశ వ్రేలాడే వేళ నేను వస్తాను అని నీ వన్న ఆ ఒక్క మాటే పదే పదే ప్రతిధ్వనిస్తూ ఉంటే ఇంకా ప్రశాంతత ఎక్కడా ఎందుకో తెలియదు చకోరు ఎదురు చూసినట్టు ఇంకా ఎదురుచూస్తూనే ఉన్నాను సిగ్నల్ ఇంకా పడలేదు బహుశా ఆ రైలు నువ్వు ఇంకా ఎక్కలేదనుకుంటా